హరి చేతుల రా దేవుడు కొట్టేరా అల్ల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  అని పుట్టు పుట్టు అంటే ఏనాడు బాలమావిడి పండగ పుట్టింది. బిడ్డ ఈ తిరిగా వస్తే దేవుడే వచ్చిందా నా ప్రాణాలు పట్టుకొని 10 వరలు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఎడమ సంకేసింది, ఎండు బచ్చని కుడి సంకేసింది, బయట పట్టు పందేవారు ఇక్కడ శూలం చక్కని సంగమయ్యా సంగమేశం కట్టుకొని గుళ్ళ బేడికి వెళ్ళిపోయి కలలో పడ్డాను చెప్పి మంత్రాల మాట చెప్పి సంతాన ఫలం ఒడిగట్టి వస్తానా అని గుడి బేడికి ఎట్లా పోతున్నాడు ఆ సంగమయ్యా? ఎట్లా పోతాడు? కొండ కొండ నడుమా కొండల్లా నడుమా కొండ కొండల్లో మండే సూర్యుడే. ఎల్లిండు దేవుడు, ఎల్లిండు దేవుడు ఏకసుక్కవాలే, బయలెల్లే దేవుడు బయలు బిడ్డవాలే. ఎల్లిని దేవుడు ఏక చుక్కవాలతో వాళ్ళ దేవుడు కళ్యాణాడుతుడు బాటల దేవుడు బంగారు తయారాయ్యో. దేవుడు అక్కడ మాయమైండు దేవసంగమయ్యా. గుడి ముందు పుట్టిందే దేవసంగమయ్యా. భార్య భర్తలు గుళ్ళల పూజ కట్టినాడు భగవంతుడు. ఏనాడు గుడి ముందర పుట్టింది భవనమ్మ. భార్య భర్తలు గుళ్ళల పూజ కట్టినాడు భగవంతుడు గుడి ముందర పుట్టిండాట. తేడ పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసేవాడు కావాలా అని ఆ గనగన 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 గంటలు కొడుతున్నాడు ఆ జంగమయ్యా.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
బగ్గ మాటతో తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ అట.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
బగ్గ తలకాయ బొక్కతో తిన్నాక శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ అట.
అలా.
అరే ఏందే మనిషి, ఎట్టెట్ట మనిషివే, ఏ లెక్కన మనిషివే?
ఎత్తెత్త మనిషివే, ఏ లెక్క మనిషివే? దప్పుడు దబ్బుతే నా పిర్రలు వలిగా.
దొప్పుడు దొబ్బుతే నా పిల్లలు ఓరు వారి పడ్డోయి నాయి వలుగుతాయి కానీ కూర్చున్నాయి మీ వలుగుతాయి.
ఓ అయ్యా, అదే నేననేది కాదే. అక్కడ జంగమే వెళ్తాయి నిలబడ్డని కూర్చున్న మాయ వెళ్తాయి, అడ్డం అడ్డం పిర్రలు వలుగుతాయి.
అలాగే.
ఏం చేయాలి కానీ మనిషి నువ్వు దొబ్బినా ఏ నిద్రంతా డిస్టర్బ్ చేస్తివి.
ఓ అట్లా కాదండి, గా గుడి ముందర పోయి గనగన గనగన గంటలు కొడతాను అంటన్నా.
ఏందండి నీ అవ్వ బగ్గ బలిసినావే, ముంగట కన్ను అంటుకున్నది, వెనక ఎన్న అంటుకున్నది.
ఏయ్
ఏ కాలం ఆయన నిద్ర పోయి నాకు గంటలు తెలియదు,
అంతే.
నా గుంటలు తెలియదు, అయినా నా గంట తప్పు నీ తెలియదా?
నాకు గుంటలు తెలియదు, అయినా నాకు గంట తప్పు నీ తెలియదా మనిషి?
నా గంట ఏగక 6 నెలల 15 రోజులు అవుతుంది.
నా గంట ఏక 6 నెలలు 6 రోజులు అవుతాయి, ఏ రోజులు దాకా రోజులే. ఏ మనిషి మళ్ళీ అయ్యా ఎందుకు తప్పినావే?
ఏయ్
అట్లా కాదండి, గా గుడి ముందర పోయి ఎవరో దంగమయ్య వచ్చిండు, గా దంగమయ్యకు దానం పెట్టి రాపో.
నేనా వాడు అలకదా కూడా అయింది అనుకో, భీంపల్లి మొత్తం మడిపేట దాకా తరుముకుంటా అత్త, ఇటు ఉప్పుల దాకా తరుముకుంటా పోతా. వాడే ఒకవేళ ఆయవాడు అయింది అనుకో, నేను అలకదా కూడా అయింది అనుకో, నాకైతే ఏం కావాలి?
నా బతికే ఏం కావాలి?
నా బతికి ఏం కావాలి?
నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద. ఓరి వారి నేను ఎప్పుడు రా మీ 2 గంటలకి వీళ్ళు ఎక్కడో ఎక్కడ పోయినాక కింద అయింది ఎవడు చూస్తాడు, మీద అయింది ఎవడు చూస్తాడు.
అయ్యా అయితే 2 గంటల వరకు అవుతావు.
ఏదైనా 12 లోపే కాల బిడ్డ మీద రిజల్ట్ తెలవాలి.
రిజల్ట్ తెలవాలి.
అట్లా కాదు కానీ మరి నేను పోయి సంగమయ్యకు దానం పెట్టేస్తా, నువ్వు ఇక్కడ కూర్చో,
ఈ గుళ్ళె తపస్సు పట్టు.
నువ్వు పోతావా?
ఈ గుళ్ళ తపస్సు పట్టు.
గుళ్ళ గబ్బిలాలు ఉన్నాయి, చీకటి ఉన్నది, నాకు భయం అవుతుంది కాదే.
ఏంది గుళ్ళ సింహ నీకన్నది భయం అవుతా అంటున్నావు.
గుళ్ళ చీకటి ఉన్నది, గబ్బిలాలు ఉన్నాయి, నాకు భయం అవుతుంది అంటానా?
అయితే మనిషి చూస్తున్నావు మంచిగా బారి పిట్టలు ఎక్కడనే ఉన్నావు కానీ
తాటి చెట్టు జీడి కాడున్నాడు.
లోపల
తాటి చెట్టు గిట్టు జీడి కాడికి.
ఆ తాడి చెట్టు జీడి కట్టు కాడికి ఎత్తున్నావు, అట్టి పొప్పడం లొట్టేనా, అట్టి పిరుకు పిత్తులో నువ్వేనా?
ఉన్నా ఏం చేయాలి అంటే ఏమన్నట్టు మరి?
ఏయ్
ఓ గాయదానా, పీకి పిత్తులు ఉంటాయా, గట్టి ఉంటాయా? అలా
కాదు, నువ్వు గింత అదులోను అని నాకు తెలియదు తెలుసా?
ఎందుకే
ఆయన గట్టిగుండు పోవో, ఆయన చూస్తావా పోవా, ఆయన గట్టిగుండు పో.
ఎత్తున్నా మీ వ్యవసాయం చేయాలి. ఓ ఈయన అవో నీ పాంచను.
గణపతి గణపతి
గణపతి ఏడేళ్ల కింద మొక్కిన ఎల్లా తల్లి మేకపోతు లెక్క కనబడతాడు.
ఆయన మంచిగున్నాడు.
ఉన్న కాడికైనా గుండు గుండు మధ్య దగ్గర మంచిగా ఉన్నాడు.
ఏ తక్కువడా
ఒక్కొక్క మొగలు చూస్తే పుట్టాడు సంబరం అనిపిస్తాను తెలుసా?
మరి నీ సంబరం ఎడబోతుంది?
భీంపల్లి మొగలు కూడా ఎట్లున్నారు నీ పాంచను.
నీ అందం
గట్టిగా పెట్టుకోరు.
మంచిగా కళ్ళు తాగి మంచిగా పోతున్నాడు కనబడతాడు.
ఏం చేద్దాం, వాళ్ళ గట్టున్నది రాత మనకి ఇట్టున్నది.
కాదు, ఎత్తు నమ్మి వ్యవసాయం చేయాలి, వ్యవసాయం నమ్మి వ్యవసాయం చేయాలి, పెళ్ళాన్ని నమ్మి సంసారం చేయాలరా. అని చెప్తానా?
నువ్వు మోగినా నువ్వు నువ్వు పోవు నన్ను పోనీయవు.
కొడతానా? నువ్వు ఓ నన్ను పోనీ వానే పో.
కాదా మరి? ఇగో నువ్వు లేచినావు అనుకో, నీ గుడ్లల్లో పడతా,
ఏం గుడ్లు
ఏం గుడ్డు?
కనుగుడ్లు చితకబడతా, నీ తాడు తెంప.
అద్దాతి గుడ్లు కాపాడుకోవాలి బిడ్డ.
ఒక్కటి ఒక్కటి ఉంచు.
ఒక్కదానే కనబడి అది.
ఒక్కటే నుంచి రాలే.
నువ్వు ఏం చేస్తావు చూస్తా.
నువ్వేం చేస్తానో చూస్తా.
అబ్బో నీ పాప
ఏమో ఆయన నిన్ను చూస్తాను, ఆయన చూస్తాను.
గణపతి.
నా సంసారం ఏం చేస్తాను?
ఓయ్యా నీకు ఎక్కడ దొరికిందయ్యా? దూర బార్ల మన దొంగ భార్యకు తుంట కడతారు చూడు, ఆ ఎట్లా మెడలైతే మొత్తం అట్నే విసురుతుంది. అది దొంగ పత్తి చేనులలో పడితే తుంట కడతారు దొంగ భార్యకు, ఆ తలకాయ మొత్తం అట్నే విసురుతుంది.
ఏది నేను చేసుకున్నా అనుకుంటావా?
నీకు ఎక్కడ దొరికింది?
ఓ ఇది
మేము మాది పెళ్లి చేసుకున్న జంట కాదు తెలుసా, మాది లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్.
పని లవ్ పాడు. ఏం లవ్వే? నువ్వెట్టున్నావు నేనెట్టున్నా. ఎవడాల కాడ గుండెల మాగిన ముంతో ఉంటా అది మూతి
ఏమన్నారా నీ అడవడి తాడు దెబ్బ, నీకు సాధగా నన్ను పేరు పెడతావు నీ దిరాజయ్యా.
నాకా ముందు
సరే పర్వాలేదు నాదా, నువ్వు అక్కడ కూసోమ్మన్నది.
1500 2000 ఇచ్చేవాడు నీ ముఖం చూడు అన్న చూడు.
ఎవరు నాదా? ఏ చెట్టు పెట్టే కదా ఆ చెట్టు పెట్టదా?
నువ్వే వాడికి 2000 ఇవ్వాలి.
నువ్వు లేకపోతే నీ ఆ సోటోళ్ళు 10 మంది చేసుకుంటా నీ అడ్డమైన తాడు తెంప.
అది చూస్తా లేచేవాడు పిల్లి పడతా పడతా.
లేసామనుకో పిండిని పడిచాడు పడతా.
ఓయ్ ఓయ్యా నువ్వు మంచిగా గుల్లలింగం నువ్వు ఉన్నావు, గుడి మీద కర్రె కాకోళ్ళు అది ఉన్నది.
ఓ ఏం చేయాలి రాత పాడు
నీ అడ్డమైన నీ తాడు
ఏందయ్యా
నేను చేసుకోపోతున్నా కానీ
తెంప.
అందం తక్కువ మందిని ఎక్కిరిచ్చిందట. ఆయన మూతి ఎంత ముద్దుగున్నది, దీని మూతి పోవడం కనిపించిన కర్రె పంది పోసు మాట్లాడ కాచిన మూతి ఉన్నట్టు ఇది ఉన్నది.
కాదు మా సంసారం ఎట్లా చేసుకుంటా నీకేమన్నా అవసరమా చెప్పు.
మంచిగా తెలియదు, మంచిగా లేదా? మంచిగానే ఉన్నాడు.
ఎవరు?
మా ఇంట్లో లొల్లి కాని భయం పక్క పని లంజపున్న చెవు నిక్క పెట్టింటుంది.
అప్పుడు గుడిలో ఉన్న పూజలు చేస్తా అంటే గుడి ముందరికి వచ్చి గనగన గనగన గంట కొట్టినప్పుడు గంట సప్పుడు శవున పెట్టి ఎడబడి జంగమయ్య బీడికి వచ్చాడు. అయ్యా ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నదంటే అటువంటి మాత్రం అనగా బిడ్డ నాది ఎక్కడ పొద్దుగూకుత గదే నా ఊరు, ఎక్కడ ఎల్లాడితే గదే నా ఊరు. మరి అటువంటి మాత్రం అనగా నా ఊరు నాకే తెలియదు, నేను ఉండే స్థలం నాకే తెలియదు అన్నవు నాయనా. కానీ బిడ్డ అనేది ఏ ఊరు ఏ పల్లె, అత్త తిడితే వచ్చినవా, మామ తిడితే వచ్చినవా, చేసుకున్న భర్త ఏది దెబ్బ కొడితే వచ్చినవా, నీకే బాధ కలిగింది, ఎందుకంటే వచ్చినవా అన్నవా నాయనా.
అవును బిడ్డ,
అయ్యయ్యో దొంగవా దయగల్లా దొంగవా, అయ్యయ్యో దొంగవా దయగల్లా దొంగవా, అయ్యా రావే ఓ దొంగవయ్యా, అయ్యా రావే, నువ్వు దిక్కాయి వచ్చినవా దేవాయి వచ్చినవా, నీ బిడ్డ బిడ్డోల ఉంట నీ కొడుకు బిడ్డోల ఉన్నా ఇక్కడ నీ దగ్గర ఉన్నది బారా పెనడ యావడ దూరమైన
బిడ్డ
మాది సుందరశీల నగురమయ్యా, సుందరశీల. నా భర్త ఉన్నాడు సుందరశీల రాజు, నా పేరు ఉన్నది సుందరదేవంటారు. ఇద్దరు బిడ్డలున్నారు. అయ్య రామవే రాఘవ రామా. మా గర్భధాన ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అరుణావతి, చిన్న బిడ్డ కరుణావతి దేవి.
బిడ్డ
పెద్ద బిడ్డకు పెళ్లి చేస్తే అత్తగారింటి కాడ పెద్ద బిడ్డ ఉన్నది. కానీ నా చిన్న బిడ్డ కరుణావతి రేపు పెళ్లి చేస్తే అత్తగారింటికి వెళ్ళిపోయిన తెల్లారు నా ఇల్లు చిన్న పోతుంది. అయ్యా నా కొడుకుంటే ఎప్పటికి నా ఇంటి కాడ నా కొడుకు ఉంటాడు.
బిడ్డ
నా అటువంటి బిడ్డల తోట నాకు కొడుకు కావన్నని మురుగనుకుండవు లేదు, మొక్కల దేవుడు లేడు, మొక్కల దేవుడు లేడు, చెయ్యని పూయలు లేవు.
దేవుడు లేడు, చెయ్యని పూజ లేదు.
చిక్కాయి వచ్చినవా, దీవాయి వచ్చినవా, నాకు కొడుకు బాలా ఓడిగట్టు కొడుకు బాలా.
వచ్చిన నాకు కొడుకు బారా,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్ల నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
ఏ నీ పూజ మెచ్చినా నీ బేడి కట్టినా,
నీ పూజ మెచ్చిన నీ వేడికి వచ్చిన,
నీ బేడి కట్టిన బిడ్డ. రామవే రాఘవ రామ.
నీ వేడికి వచ్చిన బిడ్డ. అయ్యో రామవే రాఘవ రామ.
బిడ్డ సుందరదేవి, కొడుకు బలం లేకుంటే గుడి లోపల చచ్చిపోతాను బిడ్డ. సచ్చి సాధించేదేమున్నది, బతుకుండి బలసాగు తిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే కల తల్లి, సుఖమే మరవన్న తల్లి. 15 రోజులు వెన్నెల, 15 రోజుల అమాస, వెన్నెల వెలగన్నరు బిడ్డ, అమాస ఇక్కడ అన్నారు. నీ అందున ఫలం లేదా అని చెప్పిన వాళ్ళు ఎవరు బిడ్డ? నీ అందున కొడుకు ఫలం అంటే కొడుకు పుట్టినాక ఒకేడు కాదు, రెండేళ్ళు కాదు, మూడేళ్ళు కాదు, కొడుకు పుట్టినాక 3 నెలల 15 రోజులకు మీ భార్య.
కొడుకు పుట్టినాక 3 నెలల 15 రోజులకు మీకు బాధలు వస్తాయి అన్నవు నాయన. మీకు బాధలు వస్తాయి బిడ్డ, ఎడలేని కష్టం వత్తది. కొడుకు పుట్టినాక 3 నెలల పిల్లగాడైనాక ఈ వంటినో ఇత్తలేకు లేకుంటే పోతాను అన్నవు నాన్న. కష్టం రానోళ్ళు ఎవరయ్యా, బాధలు రానోళ్ళు ఎవరయ్యా? మరి అటువంటి ఏ బాధ వచ్చినా భరించుకుంటావు, ఏ కష్టం వచ్చినా ఓర్చుకుంటావు. నాకు కొడుకు ఫలం ఓడిగట్టును ఆయన.
మేము అటువంటి కష్టానికి ఓర్చుకుంటానని, బాధకు భరించుకుంటానని, ఈ అన్నమాట తప్ప వద్దవాడనని, అన్నమాట తప్ప నాని చేతుల చేసినది, ఆ వద్దవాడనని చేతుల చేసినది.
ఓ బిడ్డ సుందరదేవి అన్న మాట తప్ప అబద్ధ మాట కళ లోపల కళ తప్ప మధ్యలో మాట తప్ప ఎన్ని బాధలు వచ్చినా మంచిదే, ఎన్ని కట్టాలు వచ్చినా మంచిదే అని చేతి లోపల చేసిన బిడ్డ.
అయ్యో కాకోల కళ్ళు ముయ్యి పిట్టోలో నెవరు తెరువు మనమే మీ నాయన మనవి.
ఓ బిడ్డ సుందరదేవి కాళ్ళ దగ్గర పెట్టి చేతుల కిందికి నువ్వు కాకోల కళ్ళు ముయ్యి పిట్టు అన్నారు వేరు బిడ్డ. ఈ పట్టుమన్నాడు పరమైతేనా పరమదేవుడు చేతుల పట్టేనా. ఓ బిడ్డ సుందరిదేవి కాళ్ళ దగ్గర పెట్టు చేతుల కిందికి నువ్వు కాకోల కళ్ళు ముయ్యి పిట్టు అన్నారు వేరు బిడ్డ. పరమోడి గట్టి గడుదుడు బిడ్డ చెట్టకు తులా చెట్టల దెబ్బ కొట్టి ఎండు కొండలు ఏనాడు భగవంతుడు పుట్టిండో.
గుడికాడ ఆ తల్లి అంగిన మందు భగవంతుడు బలమోడి గట్టంగా సప్పట్లు కొట్టమంటే ఎవరైనా సప్పట్లు కొడతారా? సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిందే అవ్వా. సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అంటే సర్వనాశనం అవుతుంది. ఆ పెయింట బట్ట కట్టుకోని బుద్ధి మాట చెప్పుతే ఏ ముసలి తింటాండు, ఏ ముసలోడు తింటాండు, ఏ పోరు తింటాండు, ఏ పోరడు తింటాండు. అదే సాయంత్రం 6:30 అయిందంటే చాలు టీవీ కాడ కూర్చున్నట్టయితే మొగిలి రేకులు ఇస్తారాకులు. తూర్పుకెళ్ళే రైలు, పనమడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుస్సమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లమాట, కోడలు కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అయితే సీరియల్ కగిరలుగా పెట్ట. కోడలు కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అవుతుందా? మనసు మమత మౌన రంగం స్వాతి చినుకులు అత్తారింటికి దారేది కోయిలమ్మ వదినమ్మ ముక్కు పుడక కార్తీక దీపం. ఇక పైన దీపం మళ్ళీ స్టార్ట్ అయింది. ఆ దీపాన్ని చూసి అందరు సల్లు కాకుతారు నావా. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు మామగారు మావుడాకులు చిన్ని ఏమన్నా అంటే సీరియల్ పెడతుర్రు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళు రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటాయి. ఇక మీ ఇష్టం. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఏళ్ళు ఊసిపోతే వచ్చింది వర్షకాలం తిన వాని లీనీళ్ళు వడక దగ్గు వర్షం బట్టి ముక్కు పొంటి గోలు గారు అంత బయట కురికత్తది. ఆ కీళ్ళ కాడికి ఏళ్ళు ఊసిపోతే అంత బయటికి అత్త అంటే ఈ చేతి ఇటంటారు, ఈ చేతి ఇటంటారు, అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవరు లేని చూసి దానికి బట్టి నాకుడే నాకుడే అవుతుంది. అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కరోనా చుట్టుకుంటది, కేసులు బాగానే పెరుగుతాయి, మళ్ళీ కొత్త కరోనా చుట్టుకుంటది నావా.
భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొడతారా? ఓ అమ్మా, ఆగో గుడి కాడ తల్లి చూడు సంతాన ఫలం ఓడి కట్టుకోరు భవనాల వేటికి బయలుపోదామా అని భార్య భర్తలు సంబరపడుకుంటా ఎట్లా వస్తున్నారు? అత్త కొత్త సడుగు కొత్త సడుగులోన కంకార వయ్య రవమో వయ్యర లచ్చమ్మ, కంకార వయ్య రవమో వయ్యర లచ్చమ్మ. అత్త కొత్త సడుగు కొత్త సడుగులోన కంకార వయ్య రవమో నా చిన్నారి పోరి, కంకార వయ్య రవమో వయ్యర లచ్చమ్మ. నెమలికి ఈకలందం కరిమోడి పిల్లలందం, నీకు లబ్బరి నీకు లబ్బరి నీకు లబ్బరి గాజులందమే గంగరామజిలక, నీకు చూపిన గాజులందమే గంగరామజిలక. మరి కట్న మడుగు నీది ఓటల్ల కొలువు నాది, మంచి నూనె గంట రవమో వయ్యర లచ్చమ్మ, మిర్చీల గంట రవమో నా చిన్నారి పోరి. ఆ గుంట ఎరుక గంటల పొలమే నా లబ్బరి బోనారి, ఆ గుంట ఎరుక గంటల పొలమే నా లబ్బరి బోనారి. ఆ కలవరావే మాలల గంగు నా లబ్బరి బోనారి, ఆ కలవరావే మాలల గంగు నా లబ్బరి బోనారి. కలవరావే మాలల గంగు నా లబ్బరి బోనారి. కలవ నేను వస్తాగాని ఓ కాపుల పీలాగా, కైకిలెంత ఇస్తావయ్యో నా కాపుల పీలాగా, మంది కంటే మానేడిస్తా నా లబ్బరి బోనారి. అయ్యో నీకంటే అడ్డాడిస్తా నా లబ్బరి బోనారి. మంది కంటే మానేడేలా నా కాపుల పీలాగా, అయ్యో నాకంటే అడ్డాడేలా నా కాపుల పీలాగా. నేను అన్నదమ్ములు ఉన్నదాన్ని రో నా కాపుల పీలాగా, నన్ను అన్యాయం అయ్యావకు నా కాపుల పీలాగా, నన్ను అన్యాయం అయ్యావకు నా కాపుల పీలాగా. ఓరి అడవియ తొవ్వాలు తొవ్వలు పట్టేనా, అయ్యో అడవియ బాటలు బాటలు పట్టేనా.
అయ్యో లోగిళ్ళ బేటీకి రా వత్తర ఉన్నారు. అయ్యో భవనాల బేటీకి రా వత్తర ఉన్నారు. ఏ వస్తా భార్య భర్తల సంతాన బలమోడి కట్టుకుని భవనాల బేడికి ఎప్పుడు ఏరవచ్చిండ్రో ఆగో లోగిళ్ళ బేడికి వచ్చిన ఆ తల్లి చూడు అటువంటి సుందరదేవి చేసుకున్న భర్త కచ్చిన వేడికి ఎప్పుడైతే వెళ్ళిపోయిండో నా పరవు తిన్న తల్లే అవ్వా అవ్వా. అక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది. అలనాటి వల్లకు పుణ్యాన 9 గడియలైతే ఇలనాటి వల్లకు పాపాన 10 నెలలాట. కురుచుంటే లేవత్తలేదు గున్న మామిడి సన్నము, లేత లేవత్తలేదు లత మామిడి సన్నము. అమ్మా దాసి,
ఓ ఏందమ్మా ఏందమ్మా ఏమనిపిస్తుందమ్మా?
నోరు హాయి కప్పుకున్నట్టున్నది.
మొగడు అట్లాయే పెళ్ళం ఇట్లాయే ఎట్లా చేస్తారా సంసారం?
ఎట్టేస్తావు సంసారం? నేను చేస్తుంది.
నేను చేస్తుంది ఒకళ్ళ సంసారం ఒకళ్ళు చేస్తారా?
ఓహో, మరి వాళ్ళకు నీకెందుకు పట్టింపు?
కాదు అంతగానం తలడిస్తే ఎట్లనవ్వా అని అంటున్నా గట్లా.
దాసి అట్లా కాదమ్మా,
ఓ ఇక ఎట్లనవ్వా?
ఎట్టేనావా?
నేను నీళ్లు పోసుకున్నని.
ఏంది నీళ్ళు పోసుకున్నావా నువ్వు? కాదవ్వా, మేమన్నా గంత గలీజులు అంజనవానవ్వా? నీరసం పోసుకున్నా తెలుసా? ఇంకా నేను కొత్తగా 3 సార్లు పోసుకుంటానా?
ఓ పోరియా, నువ్వెన్ని పోసుకున్నా గచ్చే ఉంటే కొత్త డాంబర్ సమర్ గారు కాడతా నీ ఊసి పాడు కాదు.
ఓ అంతేనా? ఉడకపోసిన బాడు కావు ఎర్రడలు ఇసురాడైతే
ఏ లంచ బాడకావంటే ఊడవికి చంపుతా.
నేను ఊరుకుంటానరా?
ఏం చేస్తావు?
లేవాటి పోయిరా ఏం చేస్తావురా?
నేనేమనుకున్నా పీక్తా సింగులు.
నీకు బడితే వాటి పీకి చంపుతావు.
ఏ సింగులు వాటి పీకి చంపుతా.
ఈ కైకనా సాడు పోతే
ఏ తాడు పోతాను ఊరుకుంటా నేను.
ముక్కులు ఉత్సవోసి దవడల దగ్గర పడితే పత్తం లేకుండా సావాల బాడకావు.
ఓ సమర్ కాకి, ఓ సమర్ కాకి, నీ లంచముండే ఎందుకు తీసుకొచ్చావు?
నీ పక్కిరినోట్ల ఉత్స
దీన్ని కట్ట ఈ మైసమ్మని గురించి తిరుపింది.
నీ బక్క దుడ్డల కొర బాడకావు.
తెల్లే తెల్లే మీ
అన్నట్ల బక్క దుడ్డల కొర బాడకావు.
నాకెలా మొగ తిన్న పోతున్నదిరా.
నీ దుడ్డల కాకిరా లాగెందుకురా? ఆ దొంగ దుడ్డలు ఇసుకెళ్తావు కాదు బాడకావు.
దాసి అట్లా కాదమ్మా, నీకు అర్థమైతలేదు కానీ
ఓ ఇక ఎట్లనమ్మా? ఎట్లనమ్మా? అయ్యో ఓ
దాసి
ఓ పోయి తిరిగే తొలుతులు మేక వరకు చక్కగా మాట్లాడుతాను.
ఇగెట్ట చేస్తూ ఆ బాడకావు నెత్తి లేరు బినా నీళ్ళు పోసాడు సుండు లేకుండా ఇంకా పోవాలి బాడకావు.
7,000 షాంపేట కడుగురా.
దాసి
ఏందమ్మా ఏందా?
దాసి
ఓ ఏందమ్మా?
బాగా మంచి.
అట్లా కాదమ్మా,
ఇగెట్లనమ్మా?
నేను నిలదప్పిన్నమ్మా.
ఏందమ్మా? ఏంది నెల తప్పినవా నువ్వు? కాదమ్మా, ఏడాదికి 12 నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినవమ్మా? ఆ నెల ఈ నెల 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 తప్పినవా నవ్వ నీ బాంచను?
గా నెల కాదమ్మా, దాసి, నీకు అర్థమైతలేదు కానీ
ఇగే నెలనవ్వా? ఓ అమ్మోని మాత్రం ఎట్లనవ్వా?
నేను మంత్ మిస్ అయ్యిందమ్మా.
అయ్యో మంత్ మిస్ అంటే ఏంటిదవ్వా నాకు తెలియ పాడవాడా?
అంటే ప్రెగ్నెన్స్కున్నా అన్నట్టు.
ఓహో పెగ్గేసుకుంటావా?
గాడలు కల్లా అవుతారు దిక్కుమల్ల పట్టి.
గజ్జవలకెళ్ళి పందికొక్కున్నట్లే దగ్గర.
ఏందవ్వా ఆడోళ్ళు కళ్ళు అవుతారంటున్నావు? కాదవ్వా, ఆడోళ్ళు కళ్ళు అవుతారంటున్నావా నవ్వా? ఆడోళ్ళు తాగ ముందు.
ఓకే సిగడి ఎల్ల రఘుమల్లలో రామ ఓకరింతలాయ రఘుమల్లలో రామ. రెండేసి గడి ఎల్ల రఘుమల్లలో రామ రెండు పువ్వులాయ రఘుమల్లలో రామ. మూడేసి గడి ఎల్ల రఘుమల్లలో రామ ముద్ద బిడ్డవాయ రఘుమల్లలో రామ. నాలుగు గడి ఎల్ల రఘుమల్లలో రామ నవ సందులాయ రఘుమల్లలో రామ. అందంటే తల్లికి రఘుమల్లలో రామ గడియలు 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 రఘుమల్లలో రామ. అమ్మ రండమ్మ దాసీలు రఘుమల్లలో రామ నా దాసి బిడ్డలు రఘుమల్లలో రామ. పుల్ల కూరల మీద రఘుమల్లలో రామ నాకు బుద్ధి పుట్టే రఘుమల్లలో రామ.
ఓహో మందమామిడి పళ్ళు రఘుమల్లెలో రామ కోని తెస్తామమ్మ రఘుమల్లెలో రా.
రఘుమల్లలో రామ కోరి తెస్తావమ్మ రఘుమల్లలో రామ
ఆ మెట్ల వీధికెళ్ళి రఘుమల్లెలో రా మెల్లంగా నడవమ్మ రఘుమల్లెలో రా.
రఘుమల్లలో రామ మెల్లంగా రఘుమల్లలో రామ
ఎట్లయితే గట్లాయ రఘుమల్లలో రామ మెల్లంగా నడసేద రఘుమల్లలో రామ.
రఘుమల్లలో రామ మెల్లంగా నడిచే రఘుమల్లలో రామ
ఆహా పొట్ల వీధి కొంగు రఘుమల్లెలో రా పొంగుంగదమ్మ రఘుమల్లెలో రా.
రఘుమల్లలో రామ పొందుగల రామ రఘుమల్లలో రామ
ఓహో ముక్కలు ముక్కాకు రఘుమల్లెలో రా హోగరియకమ్మ రఘుమల్లెలో రా.
రఘుమల్లలో రామ ఒకరింత రఘుమల్లలో రామ
ఆహా మైదాకు ముద్దాలు రఘుమల్లెలో రా మరి మారి మింగమ్మ రఘుమల్లెలో రా.
రఘుమల్లలో రామ మరి మరి మింగమ్మ రఘుమల్లలో రామ.
అయిన దాసి గిట్లున్న మనుషులుగా మైదాకు ముద్దలేందుకు మింగుతారమ్మా?
ఓ అవ్వా దొరసాని, అట్లున్న మనుషులు మైదాకు ముద్దలు తింటే పుట్ట పిల్లలు తెల్లగా ఎర్రగా పుడతారమ్మా.
అయిన దాసి మీ అవ్వ కడపలు నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వే తినవచ్చు. గీ గుడ్డేరు పిల్లోలే, దయ్య పిల్లోలే, కామును భూతం పిల్లోలే, గబ్బిల పిల్లోలే, గా మావురు విల్లు పిల్లోలే, గింత చెడ కైరేగా బొంత పురుగులే, ఆ గా పెద్ద బిడ్డ పిల్లోలే గింత చెడ కైరేగా ఎందుకు పుట్టినవమ్మా?
అయినా మా అవ్వ గడపల నేనున్నప్పుడు మా అవ్వ బొగ్గులు బంద పురుగులు తిన్నదాట, బొగ్గులు బంద పురుగులు తిన్నదాట, గా రాగడి పెద్దలు తిన్నదాట, గా జీడి గింజలు దంచుకొని తిన్నదాట, గా సిలిండర్ తాగుతాడు కర్రగా పుట్టినవ్వా.
ఏంది ఇదో బొంత పులులా, పురుగులు బొంత పురుగులా.
ఆయన మరి మీ అవ్వ కడపలో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తినవచ్చు? నువ్వు గింత తెల్లగా ఎర్రగా పుట్టినవవ్వా.
అయిన దాసి మావ కడుపులో నేను వాడంగానే అదే నెలల మావ బొమ్మాయి మిఠాయి ఇంటికి ఇట్లా వచ్చిందట.
నాగరిక నాగరిక బూర్మిఠాయి బూర్మిఠాయి
దిక్కువల బొడ్డి బూరు మిఠాయి బొమ్మాయి మిఠాయి అలా దిక్కువల ముండ.
గదేనవ్వా, నువ్వన్నట్టే నేనన్నానవ్వా.
రావా రావా రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా అంటాంటే తల్లికి గడియాలే కలిసేనా. రేపేమో మా బాయే మాపేమో రేపాయే, అది దాయంగా దాచిలా దగ్గర విరిసేనా. అంటాంటే ఆ తల్లికి గుంట 9 గడియల గర్భవతి దుబురు దుబురు ఇంటికలు దువ్వరాగు ముడువరాగు దిగురు దబ్బల్ల సిగముడిసింది మెడ లోపల మాంగళ్యం భారడదాయనమ్మ. అమ్మమ్మ తలలేనో ఓయమ్మ తలలేనో అమ్మ కొండలో లేనో పూలతే నాకు తెప్పెలో లేపాయే. రేణుక ఎల్లవ్వ తల్లి
అయ్యో దేవుడా, అబ్బో అబ్బో నీ బాధ
నాకు బిడ్డ పుడితే పేరు పెడతా.
దేవుడా.
గౌరెల్లి మల్లన్న దేవా.